నరసింహ శతకము. ఆయురారోగ్య పుత్రాద సంపదలన్నీ కలుగ చేసడి కార్యకర్త నీవే. చదువులెస్సగా నేర్పి సభలో గరిష్టాధికారముందించెడి గనుడ నీవే. నడక మంచిది పెట్టి నరులు మెచ్చెడు నట్టి పేరు రప్పించెడి పెద్ద నీవే. బలుపైన వైరాగ్య భక్తి జ్ఞానములిచ్చి ముక్తి పొందించెడు మూర్తి నీవే. అవనిలో మానవులకెల్ల ఆశలిచ్చి వ్యర్థులను చేసి తెలిపెడి వాడ నీవే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శోభామయమగు ధర్మపురమున వసించువో నరసింహస్వామి, నీవు దివ్యాభరణములతో ప్రకాశించువాడవు, పాపములను పారద్రోలువాడవు, దుష్టులను శిక్షించువాడవు. తండ్రి, ఆయురారోగ్య పుత్రులు ధనము సంపదలన్నీయు నీవే ప్రసాదించ. గొప్ప విద్యలను అనుగ్రహించి సభా గౌరవ పురస్కారాలను కలిగించిన గనుడవు నీవే. ప్రవర్తనను చక్కదిద్ది పది మందిలో పేరును పెంచిన వాడివి నీవే. శక్తివంతమైన వైరాగ్య భక్తి జ్ఞానములను అనుగ్రహించి ముక్తిని ప్రసాదించు మూర్తివి నీవే. ఈ లోకములో మానవులకు ఆశలను అంటగట్టి వ్యర్థ జీవులని తెలిపేది కూడా నీవే. పుట్టాం, చూసుకొని బ్రతుకుతున్నాం. ఇలా ఎందుకు జరిగిందో మరోలా ఎందుకు జరగలేదో పరిమితులమైన మనకు అవగతం కాదు. భగవాన్, నీకు అన్నీ తెలుసు. నీవు సర్వజ్ఞుడివి. నా అర్హతను బట్టి నన్ను అనుగ్రహిస్తావు తండ్రి. ఏదేదో చేయమని నేను నిన్ను వేడుకుంటున్నాను. ఇదంతా నా అజ్ఞానం, నీకు తెలియదనా నేను మొరపెట్టుకునేది అందుకే అని ఈ పద్య భావం. ధన్యవాదం.